ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఆగ్నేయాసియాలో ఈ వారంలోనే అకస్మాత్తుగా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. థాయ్లాండ్, కాంబోడియా మధ్య నెలకొన్న పాత వివాదం ఒకటి దీనికి కారణమైంది. రెండు దేశాల సైనికులు కాల్పులకు దిగడంతో ముప్పై రెండు మంది మరణించారు. ఓవైపు థాయ్లాండ్ కాంబోడియాపై ఎయిర్ స్ట్రైక్స్ కి దిగడంతో కాంబోడియా రగిలిపోయింది. దీంతో రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితి మారింది. అయితే థాయ్లాండ్తో వెంటనే కాల్పుల విరమణ కోరుకుంటున్నట్టుగా కాంబోడియా దేశ రాయబారి ఐక్యరాజ్య సమితికి తెలిపారు. మరి ఈ ఘర్షణ చల్లారుతుందా? ఇంతకీ ఈ రెండు దేశాల మధ్య గొడవ ఎందుకొచ్చింది? Let's watch.
అగ్నేయాసియాలో యుద్ధమేఘాలు, దాడికి దిగిన థాయ్లాండ్, రగిలిపోతున్న కాంబోడియా. థాయ్లాండ్ కాంబోడియా సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రెండు దేశాల సైనికులు సరిహద్దుల దగ్గర కాల్పులకు దిగారు. ప్రాచీన ఆలయం ప్రసాద్ తముంతోం దగ్గర ఈ ఘర్షణ చోటు చేసుకుంది. కొద్ది రోజులుగా రెండు దేశాల మధ్య పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంటోంది. ఈ క్రమంలోనే ముందు ఎదుటి దేశమే దాడికి దిగిందంటూ పరస్పర ఆరోపణలతో దాడులకు పాల్పడ్డాయి. నియంత్రణ రేఖ వద్ద ఫైరింగ్ జరిపారు. ముందు మీరే కాల్పులు జరిపారంటూ రెండు దేశాలు ఒకరిపై ఒకరు ఆరోపించుకుంటున్నాయి. కాంబోడియాతో ఉన్న ఈశాన్య సరిహద్దును ఈ మధ్యనే థాయ్లాండ్ మూసేసింది. అలానే ఆ దేశ రాయబారిని కూడా బహిష్కరించింది. అంతకుముందు సరిహద్దుల దగ్గర జరిగిన ల్యాండ్ మైన్ బ్లాస్ట్లో థాయ్ సైనికులు గాయపడ్డారు. ఆ ఘటనకు నిరసనగా థాయ్లాండ్ ఈ నిర్ణయం తీసుకుంది. దాంతో తాము కూడా దౌత్యపరమైన సంబంధాలు తెంపుకున్నట్లు కాంబోడియా ప్రకటించింది. బ్యాంకాక్లో ఉన్న ఎంబసీ సిబ్బందిని కూడా కాంబోడియా వెనక్కి రప్పించింది. ఉబన్ రచతాని ప్రేహవియర్ సరిహద్దులపై గత కొంతకాలంగా రెండు దేశాల మధ్య వివాదం సాగుతోంది. ఇక్కడ నిర్మించిన ఓ శివాలయం కోసమే ఈ వివాదం నెలకొనగా రెండు వేల పదకొండులో ఈ ఆలయం కోసం ఇరు దేశాల మధ్య తీవ్ర ఘర్షణలు జరిగాయి. ఇప్పుడదే ప్రాంతంలో ఘటన చోటు చేసుకుంది. సుదీర్ఘకాలంగా సాగుతున్న సరిహద్దు వివాదానికి ఇది మూల కారణం. ప్రేయహ్ విహియర్ ఆలయాన్ని వెయ్యేళ్ల కిందట క్మేర్ రాజవంశానికి చెందిన చక్రవర్తులు సూర్యవర్మన్ వన్, సూర్యవర్మన్ టూలు క్రీస్తు శకం తొమ్మిది నుంచి క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం మధ్య నిర్మించి శివుణ్ణి ప్రతిష్ఠించారు. ఈ ఆలయం కంబోడియాలోని ప్రియహ్ విహియర్ ప్రావిన్స్లో ఉన్నప్పటికీ థాయ్లాండ్ సరిహద్దుకు చాలా సమీపంలో ఉన్న కొండపై దక్షిణ భారత శిల్పశైలిలో నిర్మితమైంది. క్మేర్ శిల్పకళలో అద్భుతమైన నమూనా ఇది. శివుణ్ణి పూజించే స్థలంగా ఇది పూర్వకాలంలో క్మేర్ పాలకులకు ముఖ్యమైన ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండేది. రెండు వేల ఎనిమిదిలో ఈ దేవాలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు.
దీంతో ఈ ప్రాంతంలో రాజకీయ ఉద్రిక్తతలు మళ్లీ రేకెత్తాయి. ఆలయం కంబోడియా భూభాగంలో ఉన్నా దాని చుట్టూ ఉన్న భూమిపై తమకు హక్కుందని థాయ్లాండ్ వాదిస్తోంది. ఆలయానికి చేరే మార్గాలు థాయ్ ప్రాంతం గుండా వెళ్లే కారణంగా ఈ వివాదం మరింత ఉద్రిక్తతకు దారితీసింది. ఈ వివాదంపై పంతొమ్మిది వందల అరవై రెండులో అంతర్జాతీయ న్యాయస్థానం కంబోడియా అనుకూలంగా తీర్పు వెలువరించింది. సరిహద్దు నియంత్రణ రేఖలు స్పష్టంగా లేవని థాయ్లాండ్ వాదిస్తోంది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు వరకు ఈ ఆలయం పరిసర ప్రాంతాల్లో ఇరు సైన్యాల మధ్య పలుమార్లు ఘర్షణలు చోటు చేసుకున్నాయి. రెండు వేల పదకొండులో భారీ కాల్పులకు ఈ ఆలయం కూడా స్వల్పంగా దెబ్బతింది. తాజాగా మరోసారి రెండు దేశాల మధ్య ఘర్షణ ప్రారంభమై అది వైమానిక దాడుల వరకు వెళ్ళింది.